Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఇలాగైతే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. మీరు హ్యాపీగా అయితే వీడియోస్ అన్నీ అయితే చూడొచ్చండి. ఏ ఇక్కడైతే మా చెల్లి అయితే సిగ్గుపడుతుందండి, వీడియో తీయొద్దు అంటుంది, అందుకని చెప్పి లోపలికైతే వెళ్ళిపోతుందండి. ఇంక ఇక్కడైతే ఇంకా అమ్మ నేను వచ్చానని చెప్పి చికెన్ బిర్యానీ చేయాలని ఇంక ఇవన్నీ అయితే ఒలిచి పెడుతుంది అనమాట. నేనైతే ఇంక మా ఇంటికి వస్తే అయితే పని అయితే ఏం చేయనండి, మా అమ్మ అయితే చేయనివ్వదనమాట. నాకు కూడా అయితే చేయాలనిపించదండి. ఇంక మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే నేను అక్కడ చేసి ఇక్కడ చేసి నాకు బోరు కొడుతుంది అనమాట. నేను ఎక్కడికైనా వెళ్ళినా సరే నాకైతే పని అయితే చేయాలనిపించదు అనమాట. ఇంకా మా ఇంట్లో చేసుకొని ఇంక ఇక్కడ చేయాలంటే చాలా కష్టమండి. ఇంక ఈ మధ్యకాలంలో ఏంటంటే స్కూల్కి వెళ్తున్నాను కాబట్టి కష్టం అనమాట. ఇంకా మా అమ్మ అయితే నువ్వు స్కూల్కి వెళ్ళి ఈ పనులన్నీ చేసుకుంటున్నావు కదమ్మా, ఏం చెయ్యొద్దు అంటది అనమాట. నేను కాఫీ కూడా పెట్టనండి కనీసం అయితే. ఇంకా మార్నింగ్ అయితే ఉదయాన్నే లేపుతుందండి మా అమ్మ అయితే, టీ ఇస్తుంది అనమాట నిద్ర ముఖంతోనే. సిక్స్ థర్టీకి అట్లా లేపుతారండి. నాకైతే కోపం వస్తుంది అప్పుడు, కానీ ఇంక టీ తాగి పడుకోమ్మా అంటది మా అమ్మ. ఇంక ఇక్కడ నేను వచ్చానని చెప్పి ఇంక మార్నింగ్ అయితే టిఫిన్ అయితే ఏం చూపించలేదులేండి, బయట నుండి తెప్పించారనమాట. ఇంకా నైట్ అన్నం ఉంటే తినేసారండి ఇంకా మా అమ్మ, మా తమ్ముడు, మా నాన్న అయితే. ఇక్కడైతే ఇంకా అమ్మ అయితే కలర్ రైస్ అయితే చేస్తుందన్నమాట. ఫస్ట్ ఇంకా అమ్మ చెప్పాను కదండి, నేనైతే ఎలా చేస్తానో మా అమ్మ కూడా అలాగే చేస్తుందండి. ఇంకా మేమేంటంటే ఇంకా అమ్మ ఏంటంటే అన్ని పేస్ట్ పట్టిద్దండి. కొబ్బరి, అల్లము, వెల్లుల్లి, తెల్లగడ్డలు, ఉల్లిపాయలు ఇవన్నీ కలిపి అయితే పేస్ట్ పట్టిద్ది అనమాట. నేను కూడా అలాగే చేస్తానండి, సేమ్ ఇంకా మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను అనమాట. ఇక్కడ నా చెయ్యి, మా చెల్లి చెయ్యి, ఇంక ముగ్గురు చేతులు పడ్డాయి అనమాట. కలుపుతున్నామండి. ఇంక ఈ లోపు అయితే ఇంక అమ్మ అయితే అన్ని పనులు అయితే చేసుకుంటుంది పాపం. మా చెల్లి కూడా ఏం హెల్ప్ చేయదండి. ఇక్కడైతే క కొత్తిమీర, పుదీనా ఇవన్నీ అయితే ఒలిచి పెట్టుకుంటుంది అనమాట. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిందండి. చాలా బాగా చేస్తుందండి మా అమ్మ. చేసే వంటలు అయితే నాకు చాలా ఇష్టం అనమాట. చాలా సింపుల్గా చేస్తుందండి. మనం చేసే స్టైల్ అయితే వేరనమాట, మా అమ్మ అయితే ఇంకో స్టైల్లో చేస్తుందండి. ఇక్కడైతే నెయ్యి కూడా వేస్తుంది అనమాట. ఒక డబ్బా అయితే తెచ్చి పెట్టుకుందండి. ఇంకా మేమేంటంటే ఇంక ఇంట్లో చేసిన నెయ్యే వేస్తామన్నమాట. ఇంకా అమ్మోళ్ళకి ఏమి ఉండవు కాబట్టి బయట అయితే షాపులో తెచ్చుకున్నారండి. ఇక్కడ నేను కూడా కలుపుతున్నాను అడుగంటకుండా. ఇంకా అమ్మ అయితే ఇది ఈ పేస్ట్ ఉంది కదండి, బాగా ఫ్రై చేస్తుంది అనమాట. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే నేనైతే తొందరగా ఒక పది నిమిషాలే ఉంచుతానండి. కలర్ మారితే ఏంటంటే రైస్ కూడా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. మా చెల్లి కూడా యూట్యూబరేనండి, తను కూడా వీడియో వీడియోస్ చేస్తుంది అనమాట. ఇంకా తన వీడియోస్ అయితే నేను ఇప్పుడు నాకు ఎవరికి చెప్పొద్దు అనమాట తన ఛానల్ గురించి అయితే, అందుకైతే ఎవరికి చెప్పట్లేదండి. ఇక్కడైతే కొబ్బరి ఇవన్నీ పేస్ట్ అయితే ఇక్కడ కర్రీ అనమాట, చికెన్ కర్రీ అండి.
దానికి కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అండి, పేస్టే వేస్తుంది అనమాట. ఇంకా చాలా రోజులు అవుతుందండి నేను ఆ ఇంటికి రాక, అందుకని చెప్పి మొన్న పోయిన వారం వస్తానని చెప్పాను సెకండ్ సాటర్డేకి. ఇంకా అమ్మ వాళ్ళు అయితే చికెన్ బిర్యానీ చేసి పెట్టిందండి. ఆ రోజు నేను రాలేదనమాట. నేను రాలేదని చెప్పి తినేసారండి. ఇంక ఇప్పుడైతే ఈరోజు చేస్తుందనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంకా అమ్మల తర్వాతే అనమాట ఏ వంటకాలైనా సరే. నాకైతే మా అమ్మ చేస్తేనే చాలా ఇష్టం అండి. ఇక్కడైతే చికెన్ అయితే వేసిందనమాట. వన్ కిలో అండి సరిపోతుంది. ఇంకా తర్వాత అయితే ఇంకా తినేసి ఇంక పడుకోవాలండి. నైట్ అయితే నిద్ర సరిపోలేదనమాట, లేటుగా అయితే పడుకున్నామండి. ఇంకా అమ్మ ఏంటంటే చాలా పనులు అయితే చేసుకుంటుందండి, ఒక్కతే చేసుకుంటుంది అనమాట. చాలా ఓపిక అండి. మా అమ్మకున్నంత ఓపిక అయితే మాకైతే లేదు. నాకు మా చెల్లికైతే. మా ఇంటి దగ్గర అయితే మేము చేసుకుంటాం, కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే అసలు చెయ్యమండి. పాపం మా అమ్మే కడుక్కుంటుంది అనమాట గిన్నెలు కానీ కసువు, ఇంక ఇంట్లో మొత్తం పనులన్నీ చేసుకొని మాకైతే వంట చేసి పెట్టిద్దండి. అంత ఓపిక అనమాట. మళ్ళీ టిఫిన్ కొట్టు కూడా ఉందండి. ఇంక అన్నీ చేసుకొని నీట్గా పిల్లల్ని అయితే చాలా బాగా చూసుకుంటుంది అనమాట మమ్మల్ని అయితే. అయితే చికెన్ వేసింది కదండి, చికెన్లోనే అమ్మ ఈ టమాటాలు ఇవన్నీ వేస్తాను అనమాట. నేనైతే ఫస్ట్ వేస్తానండి. ఇక్కడ కొత్తిమీర, కరివేపాకు, ఇంక పుదీనా ఇవన్నీ వేసిందనమాట. ఇంకా అవన్నీ అయితే కలిపి పెట్టేసిద్దండి. చాలా బాగా చేస్తుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా నేనైతే ఇంకా అమ్మోళ్ళ ఇంటికి వస్తే బాగా రెస్ట్ తీసుకుంటానండి. త్రీ మంత్ ఫోర్ మంత్స్ అవుతుందన్నమాట నేను రాక. దగ్గరలోనండి, ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఇంకా నేను ఎందుకంటే ఇంక అప్పుడు డెలివరీ అయ్యాను కదండి, ఇంక అందుకని చెప్పి ఇంటికి వస్తే ఇంక ఊరికే ఏడుస్తూ అట్లా ఉంటామన్నమాట, బాధపడతా ఉంటామండి. అందుకని చెప్పి నేను రాలేదనమాట. ఫోర్ మంత్స్ అవుతుందండి నేను రాక ఇంటికైతే. హాలిడేస్లో కూడా రాలేదనమాట. ఇంకా మా అమ్మ అయితే చాలా బాధపడుతుందని చెప్పి ఇంకొచ్చానండి. ఎట్లాగో సెలవులు కదా టూ డేస్ అని చెప్పి వచ్చానమాట. నేనైతే సెకండ్ సాటర్డేకి వస్తానని చెప్పానండి. పాపం అప్పుడు కూడా ఎదురు చూసారనమాట. అంతకుముందు అయితే మా ఆడపడుచుకు నీళ్ళు అని చెప్పాను కదండి, అప్పుడు వస్తానని చెప్పాను. కానీ అప్పుడు కూడా రాలేదండి. టూ టైమ్స్ అయితే అలాగే చేశాను అనమాట. ఇంక ఈసారి అయితే కంపల్సరీగా వెళ్ళాలని చెప్పేసి వచ్చానండి. ఎందుకంటే పాపం నాలుగు నెలలు అవుతుందన్నమాట నన్ను చూడక. నేను కూడా మా అమ్మని చూడక నాలుగు నెలలు అవుతుందండి. ఫస్ట్ టైం అనమాట చూడకుండా ఉండడం అయితే. ఇంకా మా అమ్మ అయితే నన్ను చూడకుండా ఉండలేదండి. అందరికంటే కూడా నేనంటే చాలా ఇష్టం అనమాట. నేను మా పెద్ద తమ్ముడు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా నేనేంటంటే మెతకని చెప్పి నా మీద చాలా ఇష్టం అనమాట మా అమ్మకైతే. ఇంకేం పనులు అయితే చేయనివ్వదండి. మా చెల్లి పక్కనే ఉంటుంది అనమాట. మా చెల్లి కూడా చాలా హెల్ప్ చేస్తుందండి మా అమ్మకైతే. నేను వచ్చినప్పుడు నన్ను అయితే చేయనివ్వరు అనమాట. ఇంకో వాళ్ళిద్దరైతే ఇక్కడైతే వాటర్ అయితే పోసిందండి. వాటర్ పోసిన తర్వాత సాల్ట్ కూడా వేసిందనమాట. మనకు సరిపడినంత సాల్ట్ అయితే వేసిందండి. వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ అయితే వేస్తుందండి. ఇంకా మా మమ్మీ ఏంటంటే తెరలకు ముందే వే తెరలిందండి. నేను లాస్ట్లో తీసానమాట వీడియో అయితే. కుదరట్లేదండి, కొంచెం ఛార్జింగ్ లేదనమాట. నేను ఛార్జర్ అయితే తీసుకురాలేదండి. పెట్టి తీయడం అలా చేస్తునేసరికి ఛార్జింగ్ అయితే ఎక్కట్లేదనమాట. ఇక్కడైతే కంప్లీట్ అయిపోయిందండి. చికెన్ కర్రీ చూసారా, చాలా ఎమ్మీ ఎమ్మీగా అయితే ఉందండి. కొంచెం కారం ఎక్కువగానే తింటామండి మేమైతే ఫస్ట్ నుంచి. ఇంకా అమ్మోళ్ళ ఇంట్లో కూడా మేము అంతేనమాట.
ఇంకా తర్వాత పక్కన అయితే బగారా రైస్ అయితే చేసిందండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకెప్పుడైనా ఎక్కడికి వెళ్ళినా సరే ఇంకా మా అమ్మ చేతి వంట తింటేనే నాకు తృప్తి ఉంటుంది అనమాట. నేను చేసుకున్నా కూడా తృప్తి ఉండదండి. ఇంకా అమ్మ వంట అమ్మల తర్వాత అనమాట ఏదైనా. ఇక్కడైతే బగారా రైస్ అయితే చేసిందండి. ఇంకా అందరికీ అనమాట, మా చెల్లి వాళ్ళకి పక్కింటి వాళ్ళకి కూడా పెడతామండి మేమైతే. వాళ్ళు కూడా ఏదైనా స్పెషల్ చేసుకుంటే మాకు పెడతారనమాట. ఒక్కొక్కరు అయితే బాగా షేర్ చేసుకుంటారండి. మేముండే దగ్గర అయితే నాకు అంతగా పరిచయం లేదనమాట. అదేంటంటే అపార్ట్మెంట్ కాబట్టి ఎవరికి వాళ్ళే ఉంటారండి. డోర్లు అట్లా వేసుకుంటారు కాబట్టి అంతగా ఏమి ఇవ్వమండి. పండగలప్పుడు కూడా ఏం నేనేమి ఇవ్వను, వాళ్ళు కూడా ఏమి ఇవ్వరు అనమాట. అలా ఏం ఉండదండి. ఇక్కడైతే మా కోడలండి గిన్నెలు కడుగుతుందనమాట. ఇంకా అమ్మోళ్ళ దగ్గరే ఉంటుందండి, వాళ్ళ నాయనమ్మోళ్ళ దగ్గరే ఉంటుందన్నమాట. ఇంటర్ అయితే చదువుతుందండి. ఇంకా అమ్మాయి అయితే ఇక్కడైతే వాటర్ ట్యాంక్ అనమాట. అమ్మోళ్ళు ఉండే దగ్గర ఏంటంటే వాటర్ ప్రాబ్లం అండి, వాటర్ అయితే ఉండవు. వర్షాకాలం అయితే ఇంకా మా అమ్మ వాళ్ళకైతే పర్లేదండి, మోటార్ ఉంది కాబట్టి వస్తాయి అన్నమాట. ఒక రెండు మూడు డ్రమ్ములు అయితే వస్తాయండి, రోజుకి వచ్చి సరిపోతాయి. ఇంకా మిగతా వాళ్ళు ఏంటంటే కొనుక్కోవాలండి, ఇంకా ట్యాంకులు వస్తాం, అందరూ పట్టుకుంటారండి డ్రమ్ములకైతే. ఇక్కడైతే ఇంకా అమ్మ అయితే ఈవినింగ్ అయింది కదా, బోండాలు అయితే చేస్తుందండి. టిఫిన్ కొట్టు అనమాట. కొట్లు అయితే అన్ని రకాల ఐటమ్స్ అయితే ఉంటాయండి. ఇంకా బోండాలకైతే చాలా బాగా చేస్తుందండి, చాలా మంది వస్తారనమాట చుట్టుపక్కల అయితే. ఈరోజు అయితే కొంచెమే చేస్తుందండి బోండాలు అయితే. వర్షం పడుతుందనమాట, వస్తారో రారో అని చెప్పి డౌట్గా అయితే కొన్ని వేసిందనమాట. అమ్మ అయితే బజ్జీలు చేస్తుందండి, వడలు కూడా అమ్ముతుంది అనమాట. టేస్ట్ బాగుంటాయని చెప్పి అందరూ వస్తారండి చుట్టుప్రక్కల అయితే. అమ్మోళ్ళు ఉండేది సెంటర్లో అనమాట, టౌన్లోనండి. ఇక్కడైతే ఇంక ఈ కారం ఉంది కదండి, ఈ ఉల్లిపాయ కారం అనమాట, చాలా టేస్ట్ ఉంటుందండి బోండాల్లోకి అయితే. నాకైతే బోరు కొట్టిందనమాట ఫస్ట్ నుంచి మేము తిని తిని. ఇక్కడైతే ఇంకా పాల ప్యాకెట్లు ఇవన్నీ అమ్ముతున్నారండి, కొట్టు పెట్టారనమాట. ఇంకా ఇంకా ఆ మధ్య అయితే ఓన్లీ బోండాలు ఒక్కటే పెట్టేవాళ్ళండి, టిఫిన్ కొట్టే అనమాట. ఇంక ఇప్పుడైతే సోపులు, షాంపులు, సరుపులు, ఒక టీ పొడి ప్యాకెట్లు, పాలు, పెరుగు ఇవన్నీ అమ్ముతున్నారనమాట. కూల్ డ్రింక్స్ ఇవన్నీ అయితే కొంచెం పర్లేదండి.
మా చెల్లి.
ఇంకేంటంటే ఇంకా అమ్మ అయితే ఖాళీగా ఉండకుండా అయితే చేస్తుందనమాట. ఇక్కడ బోండాలు అయితే ఇంకొచ్చి వేడి వేడిగా తీసుకొని పోతారండి, అప్పటికప్పుడే చేస్తారనమాట. ఎక్కువ స్టాక్ కూడా ఏమి ఉండవండి, తొందరగా అయిపోతాయి అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే కొంచెం వర్షం పడుతుంది కాబట్టి కొంచెం తక్కువ మంది వచ్చారండి, లేదంటే ఎక్కువ వేస్తాం. ఇక్కడ మా కోడలు అయితే సిగ్గుపడుతుందండి, టీ పెడుతుందనమాట. కొంచెం హెల్ప్ చేస్తుందండి మా అమ్మకైతే, సిగ్గుపడుతుంది ఇక్కడ. ఇంక నాకైతే టీ పెట్టిస్తుందండి, పాపం బాగానే హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకో వాళ్ళ నాయనమ్మకైతే. ఇక్కడ అమ్మ అయితే ఒకవైపు అయితే టీ పెడుతుంది. ఇక్కడైతే మా చెల్లి తింటుందండి, మేమిద్దరం తింటున్నాం అనమాట బోండాలు అయితే. ఇంకా నేను మా చెల్లి ఇంకెళ్ళమైతే తింటున్నాం అనమాట. ఒకవైపు అయితే మా అమ్మ చేస్తుందండి, నేను నములుతున్నాను, ఇక్కడ తింటున్నాను.
చాలా టేస్ట్ ఉంటాయండి బోండాలు అయితే. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నంత హ్యాపీ ఎక్కడ ఉండదు కదా. ఇక్కడైతే టీ అయితే తాగుతున్నాం అనమాట. మా కోడలు ఇస్తుందండి అందరికి టీ అయితే. అయితే టీ తాగుతూ మాట్లాడుకుంటున్నామండి మేమైతే. ఫుల్ ఎంజాయ్ చేస్తాం అనమాట నేను మా చెల్లి అయితే. ఇంకా మా అమ్మ అయితే పనులన్నీ చేసుకుంటుంటే మేమిద్దరం అయితే బాతాకానండి, ఊరికి కూర్చొని మాట్లాడుకోవడమే అనమాట. పనులు అయితే చేయమండి. ఇంకా అమ్మకైతే పాపం చాలా బాధేస్తుంది అనమాట, అసలు హెల్ప్ చేయమండి, చేయబుద్ధి కదనమాట అమ్మ నాకైతే. ఇంకా మా చెల్లెలు ఇల్లు కూడా అయితే పక్కనేనండి. ఇంక ఇలా ఎంజాయ్ చేస్తామన్నమాట ఫుల్గా అయితే. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఇక్కడైతే ఇంక మా తమ్ముడు కూడా వచ్చాడండి, చిన్నోడు అనమాట, రెండో తమ్ముడు. ఇంకా వాడు కూడా టీ తాగమంటే వాళ్ళ కూతురు అయితే ఇస్తుందండి. ఇక్కడైతే బయట అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంకా అమ్మోళ్ళ ఇల్లు ఉండేది సెంటర్ అనమాట. ఇక్కడైతే సెకండ్ లైన్ అండి, ఇది మెయిన్ లైన్ అనమాట. కొట్లు అయితే కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ అయితే పెట్టుకుందండి. ఎగ్స్ ఇవైతే అంటే అమ్ముడు పోయే వస్తువులు మాత్రమే పెట్టుకుందనమాట. బోండాలండి, పేపర్ పెట్టింది కదా, ఇంకా ఈ బోండాలు వడలు అనమాట. వడలు కూడా చేసిందండి, షూట్ చేయలేదు. సరుపు ప్యాకెట్లు ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ అయితే ఇంకా అమ్ముతుంటుందండి. ఇంకా మామూలుగా అయితే ఇంట్లోనే కొన్ని సరుకులు అయితే పెట్టుకుందనమాట. ఇప్పుడు ఏంటంటే టిఫిన్ కాబట్టి బయట అమ్ముతుందనమాట. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు బూస్ట్ని ఇస్తుంది అనమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే చాలా హెల్ప్ అవుతుందండి. ఇంకా అమ్మోళ్ళ ఇల్లు అయితే ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి, సెంటర్లోనే అనమాట. భయం ఏదండి అసలు అయితే. ఇంక ఎదురుగా అయితే ఇక్కడ ఇలా ఉంటుందన్నమాట. పక్కనైతే చింత చెట్టు ఉందండి, అదే చూపిస్తున్నాను మీకైతే. ఇక్కడ మా కోడలు అయితే వాళ్ళ నాయనమ్మకైతే ఏదో ఫ్యాన్ అనమాట, ఫ్యాన్ అయితే పెడుతుందండి. కొట్టు అయితే ఇలా ఉంటుందండి సింపుల్గా అయితే. ఒకసారి అయితే కొట్టు టూర్ అయితే చూపిస్తాను. షాంపులు కూడా అమ్ముతారు అనమాట. ఇంకా చిన్నపిల్లలు ఉంటారు కదండి, ఐస్లు ఇవన్నీ అమ్ముతారు, ఫ్రిడ్జ్లో ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే అయిపోయాయండి, వర్షాకాలం కదా అని చెప్పి తీసుకురాలేదనమాట. ఇవి బింగోలు, లేస్ ప్యాకెట్లు ఇవన్నీ ఉంటాయి, బూస్ట్లు ప్యాకెట్లు ఇవన్నీ అయితే అమ్ముతారనమాట. సోప్స్ ఇవన్నీ అమ్ముతారండి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ అవుతుందండి. Friend, thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం. Take care, bye.